ప్రభుత్వాలు మరి గత ప్రభుత్వంలో కూడా మూడెకరాల భూమి అన్నారు మరి ఎవరికి కూడా ఇప్పటి వరకు అలాంటివి జరిగిన పరిస్థితి లేదు గిరిజనులు తరతరాలుగా మరి అడవిపైనే వాళ్ళు ఆధారపడి బతుకుతున్నారు కాబట్టి గిరిజనుల్ని ఎంతసేపు అడవి నుంచి దూరం చేసే ప్రయత్నాలు ప్రభుత్వాలు ఆపుకోవాలని మరి వాటిని ఆపుతూనే వాళ్లకు ఆ భూముల మీద హక్కు కల్పించి వాళ్ళకు భూములకు పట్టాలు ఇవ్వాల్సిన అవసరం ఉన్నదని మరి నేను కోరుతున్నా అట్లాగే మహిళల పైన చాలా ఘోరంగా ఛత్తీస్గఢ్ లాంటి ప్రాంతాలలో ఇలా మరి ఉద్యమాలు జరుగుతున్న పరిస్థితి ఉన్నది ఆ ఉద్యమాలతో వాళ్లకున్న గొడవ ఉంటే తేల్చుకోవాలి కానీ సాధారణ మరి ఇలా గిరిజనుల మీద మామూలు గృహిణుల మీద కూడా ఇళ్ళల్లోకి పోయి దాడులు చేస్తున్న పరిస్థితి ఉన్నది దీన్ని వెంటనే ప్రభుత్వాలు నిలిపివేయాలని మరి ఇలాంటి ఆపరేషన్ కగార్ లాంటివి కూడా గిరిజనుల మీద ప్రయోగించొద్దని మరి నేను డిమాండ్ చేస్తున్నాం మేము ప్రజాస్వామిక వాదులుగా మరి మొన్న మొన్న కూడా ఒకసారి మేధావులంతా కూడా ఛత్తీస్గఢ్ పోవాలంటే పోనీయకుండా మధ్యలోనే ఆపిన పరిస్థితుంది మరి ఇలా రాజ్యాంగాన్ని కూడా తుండలో తొక్కుతూ మరి ఆదివాసులకు అందాల్సిన హక్కులను కూడా అలరాస్తున్న పరిస్థితిని మరి సభ్య సమాజం అంతా కూడా ఒక దాటితోటి ఇలా ఒక రాజ్యాంగాన్ని రక్షించుకోవాల్సిన అవసరం ఉన్నది రాజ్యాంగంలో ఉన్న హక్కులనే కూడా మరి పొందుపరిచింది ప్రాళకుడే కాబట్టి వాటిని అమలు కూడా వాళ్ళే కూరుకొని దాన్ని మరి ఎలాంటి ఇబ్బందులు లేకుండా మరి అలా మన గిరిజన గూడాలల్లా తండాలల్ల వాళ్ళకు సరైన న్యాయము సరైన విధంగా వాళ్ళు జీవించడానికి వాళ్ళకి అన్ని అవకాశాలు కల్పించాలి ఈ రోజు ఆదివాసీ గూడాలు ఉన్నాయి కనీసం రోడ్లు లేవు కనీసం వాళ్ళకు ఎలాంటి వసతులు లేవు హాస్పిటల్స్ లేవు విద్య లేదు వైద్యం లేదు ఇలాంటి స్థితి ఉన్నది అవన్నీ కూడా ఈరోజు మరి మన ఎవరైతే బాలకులు ఉన్నారో వాళ్ళు ఆలోచించి వాళ్ళకు కూడా అన్ని అవకాశాలు సమాన అవకాశాలు కల్పించ మరి తప్పకుండా ప్రభుత్వాలు అట్లా ఆలోచించాలని కోరుతు కోరుతూ మరి నాకు అవకాశం ఇచ్చిన మీడియాకు ధన్యవాదాలు తెలియజేస్తున్న మీడియా మిత్రులు కూడా సమాజం పట్ల ఉన్నత భావంతో కొంచెము మరి ఆదివాసుల విషయాలు కూడా బయట సమాజానికి తెలిసే విధంగా మరి వాళ్ళ వార్తలు ఉండాలని నేను మరి మీడియా మిత్రులను కూడా కోరుతూ ముగిస్తున్నా